కలవ పువ్వుతో వశీకరణ విధి. ఇది ఏదైనా సరే శుక్రవారం నాడు సాయంత్రం ఏడు తర్వాత నుంచి మీరు ఎప్పుడైనా సరే చేయొచ్చు. స్నానం పూర్తి చేసుకున్న దాని తర్వాత ఏకాంతంగా ఉండేటువంటి గదిలో లేకపోతే మీ యొక్క పూజా మందిరంలో చక్కగా వెళ్ళి ఒక తెలుపు రంగు యొక్క వస్త్రాన్ని ఏర్పరచండి. ఒక తెలుపు అంటే బ్లౌజ్ పీస్ కావచ్చు, లేకపోతే కొత్తతో పాతది ఏదైనా సరే తువ్వాలు ఏర్పరచండి. దాని మీద ఒక మట్టి ప్రమిదలో లేకపోతే ఒక దీపం కుందితో ఏదైనా సరే ఆవు నేతితో దీపం అనేటువంటిది వెలిగించండి. వెలిగించిన తర్వాత ఇప్పుడు మనకి హ్యాండీగా మిర్రర్స్ అనేటువంటిది ఉంటాయి, అద్దాలు ఉంటాయి కదా, ఇలా చిన్నపాటివి ఇలా నించో పెట్టుకునేటువంటి విధంగా ఇప్పుడు ఆ యొక్క వస్త్రం అనేటువంటిది ఏర్పరిచారు కదా, ఆ యొక్క వస్త్రం మీదన ఒక కమల పువ్వు లేకపోతే కలవ పువ్వు అటువంటి యొక్క చక్కటి పుష్పం అనేటువంటిది పెట్టండి. పింక్ కలర్ లో ఉండేటువంటి ఈ యొక్క పుష్పాన్ని పెట్టండి ఆ యొక్క వస్త్రం మీద. ఒకవేళ అది మీకు దొరకకపోతే ఆ యొక్క ఎరుపు రంగు యొక్క మందార పువ్వు కూడా మీరు వాడుకోవచ్చు, తప్పులేదు. ఇప్పుడు ఆ విధంగా పుష్పం పెట్టిన తర్వాత ఆ పుష్పం ముందర ఈ యొక్క అద్దం అనేటువంటిది నించో పెట్టండి. ఏ విధంగాను అంటే ఆ యొక్క అద్దంలోకి మీరు చూస్తే ఆ యొక్క అద్దంలో మీకు మీరు పెట్టినటువంటి యొక్క పుష్పము, ఈ యొక్క పువ్వు అనేటువంటిది కనిపించాలి. ఆ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న దాని తర్వాత ఇప్పుడు మీరు ఏకాగ్రతగా శ్రద్ధగా చక్కగా కూర్చొని ఎదురుకుండా అద్దంలో కనిపిస్తున్నటువంటి ఆ యొక్క పువ్వుని చూస్తూ చక్కగా సంకల్పించుకోండి. అంటే మీరు ఏదైతే సిచ్యువేషన్, ఏదైతే పరిస్థితితో మీరు ఇబ్బంది పడుతున్నారో, అంటే పలానా ఇలాగ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పట్ల ఆకర్షణ అనేటువంటిది రావాలి, కలహాలు గొడవలు అనేటువంటి తొలగిపోవాలి, లేకపోతే ఉద్యోగం దగ్గర నాకు జరిగినటువంటి అవమానాలు ఇవన్నీ కూడా తొలగిపోయినా నాకు పట్ల ఆకర్షణ లభించాలి, లేదు ప్రత్యేకమైనటువంటి వ్యక్తి కోసం చేస్తున్నారు, మీ మధ్యన గొడవలు మనస్పర్ధలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీ పట్ల ప్రేమ, ఇష్టత, ఆకర్షణ, అభిమానం అనేటువంటిది రావాలి. ఈ విధంగా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ప్రత్యేకమైన వ్యక్తి గురించి కావచ్చు, ఆ యొక్క పరిస్థితి సందర్భం గురించి కావచ్చు, దాని గురించి తలుచుకుని ఆ యొక్క పరిస్థితి నుంచి బయటకు వచ్చే విధమైనటువంటి ఆకర్షణని కలిగించమని చెప్పి మీరు మనసులో అనుకుంటూ దాన్ని చూడండి. కాస్త అత్తరు అంటే మంచి సుగంధమైనటువంటి వాసన కలిగేటువంటి సెంట్ కానీ అత్తరు కానీ ఆ యొక్క పువ్వు మీద జల్లండి. జల్లిన తర్వాత ఆ యొక్క పుష్పాన్ని చూస్తూ ఆ యొక్క పరిస్థితి సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ లేకపోతే ఆ యొక్క మనిషి గురించి ఆలోచిస్తూ నేను చెప్పబోతున్నటువంటి ఈ యొక్క మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం కామదేవాయ నమః. ఈ విధంగా జపం పూర్తయిపోయిన తర్వాత ఆ యొక్క పుష్పాన్ని తీసుకుని వెళ్ళిపోయి ఏదైనా ప్రవహిస్తున్న నదిలో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ, సముద్రంలో కానీ పారవేసేయండి. ప్రతి శుక్రవారం అలా పదకొండు శుక్రవారాల పాటు చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటివి ఉంటాయి. మిగతా అద్దము, వస్త్రం ఇవన్నీ కూడా మీ యొక్క ఇంట్లోనే భద్రపరచుకోవచ్చు. మేము చేసేటువంటి ప్రతి అమావాస్య కూడా ఈ యొక్క సామూహికమైనటువంటి రాజశ్యామల హోమంలో కనుక మీరు పాల్గొనాలనుకుంటే కనుక మీ యొక్క గోత్రము, పేర్లు సంకల్పంలో చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇదంతా కూడా మా యొక్క ఛానల్లో లైవ్ అనేటువంటిది ఇస్తాం కాబట్టి లైవ్ లో మీరు స్వయంగా అయితే చూడవచ్చు. చూడలేనటువంటి వాళ్ళకి మరుసటి రోజు మేము ఆ యొక్క లింక్ అనేటువంటిది పంపిస్తాము. దానికి మీ యొక్క పేరు, గోత్రనామాలు నమోదు చేసుకోవాలంటే ఈ యొక్క నెంబర్కి ఇప్పుడే మీరు సంప్రదించవచ్చు. అమ్మవారి యొక్క జనాకర్షణ యొక్క రక్ష, అమ్మవారి యొక్క కుంకుమ భస్మము అందరికీ కూడా పంపించబడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.